మమత, పిల్లల్ని పిలవే, కుటుంబ ప్రార్థన చేసుకుందాం.
అలాగే అండి, పిలుస్తాను. అమ్మా కీర్తి, బబ్లు, రండి, కుటుంబ ప్రార్థన చేసుకుందాం. అబ్బా ఏంటి డాడీ, రోజు ఇలానే కలిసి చేసుకోవాలా? మాకు హోంవర్క్స్ ఉంటాయి, పర్సనల్గా ప్రేయర్ చేసుకుంటాంలే డాడీ.
ఏ బబ్లు, అలా అనకూడదు. డాడీ పిలుస్తున్నారు కదా, అమ్మ పిలుస్తున్నారు కదా, వెళ్దాం పదా.
పిల్లలు ఏం మాట్లాడకుండా ఫస్ట్ రండి, ప్రేయర్ తర్వాత మీ హోంవర్క్ పూర్తి చేసుకుందరు కానీ. ఏంటో అక్క, ఈ డాడీ మమ్మీ మనల్ని ఎప్పుడూ ఫ్రీడంగా ఉండనివ్వరు. రండి రండి కలిసి ప్రేయర్ చేసుకుందాం అని బలవంతం చేస్తూనే ఉంటారు.
ఏయ్ బబ్లు, ఏం మాట్లాడుతున్నావు అక్కడ? సైలెంట్గా ఉండండి, ప్రేయర్ స్టార్ట్ చేసుకుందాం.
అలాగే డాడీ.
పాటలు పాడుతూ దేవుని కనపరుద్దాం.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చేదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చేదము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. అందరు బైబిల్ ఓపెన్ చేయండి. కీర్తనల గ్రంథం 34 3వ వచనం చదువుకుందాం. అమ్మా కీర్తి, చదువు.
అలాగే నాన్న, చదువుతాను. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
రే బబ్లు, నువ్వు కూడా చదువు.
Okay okay daddy. కీర్తనల గ్రంథం 34 3వ వచనం చదువుతున్నాను. నాతో కూడి యాకేత్వముస్తే యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప గొప్ప చకేత్వముస్తే చేయుదము.
చూడండి అమ్మ కీర్తి, బబ్లు ఎలా తడబడుతూ చదువుతున్నారో. మనము ప్రతిరోజు ప్రేయర్, బైబుల్ రీడ్ చేయడం ద్వారా మీరు చక్కగా చదవడం అలవరుచుకుంటారు పిల్లలు.
అవునా డాడీ? అలా అయితే ఫ్యామిలీ ప్రేయర్లో కూర్చోడానికి ట్రై చేస్తాం. డాడీ, నువ్వు అన్నట్లు స్కూల్లో నేర్చుకోలేనిది ఫ్యామిలీ ప్రేయర్లో వస్తుందంటారా? చూస్తాం డాడీ ఎలా వస్తుందో.
హా, చూడండమ్మా, దేవుడే మీకు అన్నీ నేర్పిస్తాడు. కొలస్సీ 2వ అధ్యాయం 3వ వచనంలో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములయ్యున్నవని చెప్పబడుతుంది. దేవుడే మీకు బోధిస్తాడు పిల్లలు. అమ్మ కీర్తి, బబ్లు, ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుందాం రండి. మన పిల్లల్లో చాలా మార్పు కనిపిస్తుంది కదా మమత. ఓ పిల్లలు వచ్చారా? రండి రండి, కూర్చోండమ్మా. పాటలు పాడుతూ దేవుణ్ణి ఘనపరుద్దాం.
అలాగే డాడీ.
అలాగే డాడీ. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదరు.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలా సంతోషంగా ఉంది. చక్కగా పాడారు బబ్లు, కీర్తి. ఇప్పుడు బైబిల్ పఠనం. పిల్లలు చదువుతారా? ఓ అలాగే డాడీ. కీర్తనల గ్రంథం 34 3వ వచనం చదువుతున్నాను. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
నేను కూడా చదువుతున్నాను డాడీ. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
వెరీ గుడ్ బబ్లు, కీర్తి. మీరు చదివే విధానం చేంజ్ అయింది చూసారా?
అవునవునండి, ఇప్పుడు మన పిల్లలు చాలా చక్కగా చదువుతున్నారు. దేవునిలో వారు ఇలా ఎదుగుతూ ఉంటే మనకు చాలా సంతోషంగా ఉంది కదండి.
హా అవును డాడీ, నిజంగానే మీరు చెప్పినట్లు ఈ మార్పును చూడగలిగాం.
అవును డాడీ, మీరు చెప్పింది నిజమే. మీ మాట విని ప్రతిరోజు మనం చేసుకునే కుటుంబ ప్రార్థన ద్వారా మేము చదివే విధానం, ప్రార్థించే విధానం మాకు దేవుడు నేర్పించాడు.
అవునవును బబ్లు, కీర్తి, మీరు చెప్పింది అక్షరాల సత్యం.
మీ చేత ఈ కీర్తనలు 34 3వ వచనం పదే పదే ఎందుకు చదివించాను అంటే, ఆ వచనాన్ని మీరు గమనించారో లేదో, ఆ వాక్యములో మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయదమన్న మాట ఎంతో నిజమైనదమ్మా బబ్లు. మీ ద్వారా ఎందుకు చదివించానంటే, మనము ఏకముగా కూడి ఆయన నామాన్ని గొప్ప చేయడం అంటే ఇలాగే ఆయన సన్నిధిలో కుటుంబ సమేతంగా కూడుకొని ఆయన నామాన్ని ఘనపరచడం ద్వారా ఇటువంటి గొప్ప కార్యాలను, గొప్ప మార్పులను మనము చూడగలుగుతాం.
అవును పిల్లలు, దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా దేవుని దయందును మనుషుల దయందును మీరు గొప్పగా వర్ధిల్లుతారు.
అవును. కాబట్టి మా కుటుంబం వలె మీ కుటుంబాలు కూడా ఇక నుండైనా కుటుంబ ప్రార్థన ప్రారంభిస్తే మీ పిల్లలకు దేవుని జ్ఞానం, కుటుంబంలో అందరికీ సమాధానం, నూతన మార్పులు కనబడుతాయి. మా పిల్లల జీవితంలో కలిగిన మార్పునే మీ పిల్లల లైఫ్లో కూడా మీరు చూడవచ్చు. దేవుని సన్నిధి నుండి ఎదిగినప్పుడే మన పిల్లలు అన్ని రంగాలలో ప్రథమంగా నిలబడగలుగుతారు. ప్రార్థించుకుందాం. దేవా, నా ప్రభువా, ప్రతిరోజు మేము ఏకముగా కూడి చేయు ఈ కుటుంబ ప్రార్థన ద్వారా మా కుటుంబంలో మా బిడ్డల పట్ల మేలు కార్యము జరిగించావు. నీకు వందనాలు తండ్రి. ఇటువంటి గొప్ప మార్పులు కుటుంబ ప్రార్థనల ద్వారా ప్రతి బిడ్డలు అనుభవించాలి, దీవించబడాలి, అభివృద్ధి పొందాలి, దేవుని జ్ఞానములో ఎదగాలి యేసు నామములో తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.